Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మార్నింగే పని అంతా కంప్లీట్ చేసుకొని ఫస్ట్ దీపం పెట్టేశాను అండి. దాదాపు డైలీ దీపం పెట్టడానికే ట్రై చేస్తాను. కాకపోతే అప్పుడప్పుడు బయటికి వెళ్ళడం వల్ల, పని వల్ల, కొన్ని కొన్ని పనుల వల్ల వీలు కాదు అన్నట్టు. ఇంకా ఈరోజు మాత్రం దీపం చాలా ప్రశాంతంగా పెట్టుకున్నాను అండ్ ఎర్లీగానే కంప్లీట్ అయిపోయింది అండి.
అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇలా కర్రీస్ వండాల్సి వచ్చింది అండి. ఒకటి వచ్చేసి ఎగ్ కర్రీ వండాను, అలాగే ఎగ్ పులుసు కూడా చేశాను అండి.
ఇది నిన్న ప్రిపేర్ చేసిన కర్రీ అండి. ఎగ్ పులుసు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. 2 ఎగ్స్ కొట్టిపోస్తే ఒకటి మిగిలింది, ఇంకొకటి తినేసాం నిన్న. తర్వాత ఈరోజు చూసారు కదా నేను చింత చిగురు రొయ్యల కూర ఎలా వండాను. ఎండిపోయినవి చేపలు ఉంటాయి కదా, సారీ ఫ్రాన్స్, ఎండిన వాటితోని వండాను అన్నట్టు. మా వారికి ఇష్టం, నేనైతే అస్సలు తినను అండి. ఫ్రాన్స్ పచ్చివి తినను, ఎండువి తినను, నాకు అస్సలు నచ్చదు అన్నట్టు. ఇంకా పిల్లలు కూడా టేస్ట్ చేశారు. లంచ్ అయిపోయిన తర్వాత మేము ఈవినింగ్ వచ్చేసి మా దగ్గర ఒక పెద్ద తోట ఉంది అని చెప్పాను కదా, కూరగాయల తోట. ఇందులో పుచ్చకాయలు కూడా పెట్టారు అండి. అంటే మేము అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొన్ని ఉండేటివి, చిన్న చిన్నగా అనిపించాయి. కానీ ఒక 1 వీక్ నుంచి అందరు తీసుకెళ్తున్నారట ఇక్కడ పుచ్చకాయలు. మాకు తెలియదు అండి, మాకు తెలియక అందుకే ఈరోజు వచ్చాము అన్నట్టు. పెద్ద పెద్దగా ఉన్నాయండి, మన గ్రీన్ కలర్వి కాదు, వైట్వి ఉంటాయి కదా వాటర్ మిలన్, అవి అండి. ఇలా కొట్టి చూస్తే తెలుస్తుంది అనేసి మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ ఉంది లక్ష్మి, తను చెప్తా ఉంది అన్నట్టు, తనే వెతికేసి ఇచ్చింది అండి. నాకు కూరగాయలు ఈ ఫ్రూట్స్ ఇవి వెతకడం అయితే రాదు అండి. ఇప్పుడిప్పుడే ఇక్కడికి రావడం వల్ల ఇంకా కూరగాయలు మంచివి తీసుకెళ్తున్నాను, అలాగే ఫ్రూట్స్ కూడా అలవాటు చేసుకుంటున్నాను, ఎట్లాంటివి తీసుకెళ్తే బాగుంటుంది అనేసి. ఇవి ఎక్కువగా వేయలేదు, చాలా కొన్ని వేశారు అండి, ఒక 2 మళ్ళు వేశారంట. కానీ చాలా పుచ్చకాయలు వచ్చాయండి పెద్ద పెద్దవి. మా ఫ్రెండ్ ఒక ఆమె అయితే 8 kgs ఏమో తీసుకెళ్ళిందంట, మాకు చూపించలే కానీ చెప్పారన్నట్టు. 8 kgs, 5 kgs, 4 kgs, 1 kg నుంచి దాదాపు అంత పెద్ద వాటికి ఉన్నాయంట. తర్వాత ఇదంతా టమాటా తోట అండి, టమాటాలు కూడా కచ్చగా ఉన్నాయి. ఇంకా మిరపకాయ తోట కూడా ఉంది, మిర్చి అయిపోయాయంట. ఇక్కడికి వచ్చి మేము కొన్ని కూరగాయలు తీసుకొని నేను తీసుకున్న వాటర్ మిలన్ జోకించుకుంటున్నానండి, ఎంత ఉంది అనేది. 20 రూపీస్కి కేజీ అండి ఇక్కడ వాటర్ మిలన్ వచ్చేసి. ఇంకా నాది ఎంత ఉందో చూడమనేసి చెప్తే తను జోకాడు. జోకిన తర్వాత 3.5 ఉందన్నాడు. నేనే షాక్ అయ్యాను, 3 kgs అట్లా ఉంటుంది కావచ్చు అనుకున్నాను. ఇంకా 3.5 అంటే 3.5 కదా, 70 రూపాయలు ఇచ్చి తీసుకురావాలి ఇప్పుడు నేను. ఎలా ఉంటుందో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే కూరగాయలకు వెళ్ళేసి వచ్చాను. మా ఇంటి దగ్గర ఒక పెద్ద తోట ఉందన్న కదా, అందులో ఇంకా ఒక మంచి ఏంటి ఫ్రూట్ కూడా దొరుకుతుందండి. ఏంటి అంటే వాటర్ మిలన్, వైట్ పుచ్చకాయ దొరుకుతుంది అండి. నిన్న మొన్న మా ఫ్రెండ్స్ అందరు తీసుకెళ్లారంట కాలనీ వాళ్ళు, నాకు తెలియదు, ఈరోజే తెలిసింది, అందుకోసం నేను తీసుకొచ్చాను. చాలా బాగుందంట టేస్ట్, ఎందుకంటే మనకు అప్పుడే ఫ్రెష్గా భూమిలోకి వెళ్ళి పండింది తెంపిస్తారు కాబట్టి చాలా బాగుంది. 3.5 kgs ఉంది అండి. నేను 20 రూపీస్ కేజీ అన్నట్టు, 70 రూపీస్ దీనికి. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చానండి. ఇవి బెండకాయలు, చిక్కుడుకాయ, దొండకాయ, గోంగూర, కొత్తిమీర, సొరకాయ మా వారి కోసం జ్యూస్ తీసుకొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టక చాలా రోజులు అయింది, అంటే అన్నీ పాత కూరగాయలు ఉన్నాయి ఎప్పటియో, అవన్నీ తీసేయాలి. పుచ్చకాయ కట్ చేస్తాను, వీలైతే నైట్ కట్ చేస్తే, లేకుంటే రేపు పొద్దున కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ కంపల్సరీ. ములక్కాడలు కూడా తీసుకొచ్చాను కానీ మర్చిపోయా, ఆంటీ ములక్కాడలు తెంపించింది, మంచిగా ఉన్నాయి. మరి లావి కూడా బాగుండేయండి, ఈ సైజ్ అయితే సరే పర్లేదు. మేము ములక్కాడ కూడా బాగా ఇష్టంగానే తింటాం మా ఇంట్లో, అందుకే.
అన్నీ హాఫ్ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చాను, ఎందుకంటే తక్కువ ఉంటాయి కాస్ట్ హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే, అందుకే హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చా. గోంగూర పచ్చడి చేసుకుందాం, చాలా రోజులు కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించింది. ఈ సొరకాయలు అయితే మంచి లేత దొరికాయండి, మా వారు జ్యూస్ చేసుకుంటారని తీసుకొచ్చా. తనకు ఇప్పుడు తెంపారు చూసారా, ఫ్రెష్గా దొరుకుతాయి అన్నట్టు. మా ఇంటి దగ్గరనే అండి తోట, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. చిక్కుడుకాయ కూడా చాలా బాగుంది, చిన్న చిక్కుడుకాయ. ఇట్లా లేత చిక్కుడుకాయ దొరకడం చాలా కష్టం మనకు కదా. దొండకాయనేమో పకోడీ చేయడానికి తీసుకొచ్చా, మా పిల్లలకి పకోడీ అంటే ఇష్టం అండి, దొండకాయ పకోడీ వర్షిత్కి, అందుకే దొండకాయ హాఫ్ కేజీ తీసుకొచ్చా. గోంగూర తీసుకొచ్చా. ఇంకా ములక్కాడలు 10 రూపీస్కి 3 or 4 ఇస్తారు, కానీ చిన్నవి అనేసి నాకు 4 5 ఇచ్చారు మొత్తం టోటల్గా. ఇవి 4, ఇంకొకటి పెద్దది ఆంటీ తెంపేసి ఇచ్చింది. ములక్కాయలు లేవు అసలు, నేనే ఏరి ఏరి చూసి చూసి తీసుకొచ్చాను అన్నట్టు. సొరకాయలేమో 2 తీసుకొచ్చా మా వారికి, 20 రూపీస్కి ఒకటి, కానీ 30 రూపీస్కి 2 ఇచ్చారు సొరకాయలు. లేత సొరకాయలు కర్రీ వండుకున్న బాగుంటుంది ఇప్పుడు సమ్మర్లో. ఇంకా మనకు ఏమంటారు, గోంగూర అయితే ఇప్పుడే తుంచుకోవాలండి, ఏదో పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది నాకు, చాలా రోజులే గోంగూర తినక, అందుకే. సో ఫ్రెండ్స్, నేను తీసుకొచ్చిన కూరగాయలు అన్నీ కూడా ఇవి అండి. ఇట్లా కింద పెట్టాను, సారీ, మళ్ళీ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ పుచ్చకాయనేమో ఇలా పెట్టేశాను. టోటల్గా 1 2 3 4 5 6 6 రకాలు తీసుకొచ్చాను. పుచ్చకాయతో కలిపి 7, కొత్తిమీరతో కలిపి 8 రకాలు తీసుకొచ్చాను. ఇంకొక వారం రోజుల దాకా మాకు ఇబ్బంది ఉండదు కూరగాయలతో, అందుకోసం తీసుకొచ్చాను. ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కదా, అందుకే. ఫస్ట్ గోంగూర తుంచుకుంటానండి నేను, పచ్చడి చేసుకుంటా, నోరు టేస్ట్గా తినాలనిపిస్తుంది ఏదైనా, అందుకే. ఇందాక వాటర్ మిలన్ తీసుకొచ్చాను కదా ఫ్రెండ్స్, దీన్ని కట్ చేసి చూద్దామనేసి చూస్తున్నాము అండి. ఇట్లా మచ్చున్న కాయ బాగుంటుంది టేస్ట్ అనేసి మా ఫ్రెండ్ చెప్పింది అన్నట్టు, చూడాలి అండి, కట్ చేసి చూస్తాను. మీ ముంగతనే కట్ చేద్దామనేసి ఇలా కట్ చేస్తున్నాను అండి. నేను మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇట్లాంటి వాటర్ మిలన్ తినడం, ఎందుకంటే ఈ మధ్యలో అన్నీ ఎక్కువ గ్రీనీ వస్తున్నాయి కదా, మనం ఎక్కువ గ్రీనీ తీసుకుంటున్నాము. ఇట్లా ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ దొరకడం అయితే చాలా కష్టం అండి సిటీలో. కాకపోతే మాకు మంచిగా వెజిటేబుల్స్ కూడా ఫ్రెష్గా దొరుకుతున్నాయి. మేము 3 డేస్కి ఒకసారి అక్కడ ఉన్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుంటున్నాము. ఇంకా ఇలా ఉంది అండి కాయ వచ్చేసి, మరీ రెడ్గా అయితే లేదు, కాకపోతే పర్లేదు బాగానే ఉంది. ఇంకా తిని చూసి చెప్పాలి ఎలా ఉందో ఏంటో టేస్ట్ అనేది. చూడ్డానికైతే మంచిగానే అనిపించింది అండి. ఇలా మరీ నేను తెల్లగా ఉంటుందేమో అనేసి అనుకున్నాను, కానీ ఏమీ లేదు. ఇట్లా పీసెస్ లాగా అయితే కట్ చేశాను. లవిత్కి ఇట్లా పీసెస్ లాగా కట్ చేస్తే ఇష్టం అన్నట్టు, వర్షిత్కేమో కింద చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్ప వాడు తింటాడు అన్నట్టు. గుండ్రంగా కట్ చేసిస్తే వాడేదో బఫే లాగా ఫీల్ అయ్యి తింటాడు అన్నట్టు, అందుకోసం వానికి అట్లానే చిప్పలాగా ఇచ్చేసాను. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. పిల్లలేమో తీసుకురాగానే కట్ చేయి కట్ చేయి అన్నారు, అందుకే వెంటనే కట్ చేసాము అండి. తిని చూసిన తర్వాత పర్లేదు అనిపించింది, మరి ఎక్కువ స్వీట్గా లేదు, మరి చప్పగా లేదు, నార్మల్గా అయితే బాగానే ఉంది అండి. ఇంకా జ్యూస్ చేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది.
కానీ ఇట్లా ఫ్రెష్గా తీసుకొచ్చుకున్నవి అప్పుడే కోసుకొని తింటే భలే ఉంటుంది అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకముందే మనం ఇట్లా తిన్నాము అనుకోండి, మనకు కూడా మంచిది, హెల్త్కి కూడా. ఆల్రెడీ మేము సగం ముక్క మా వారు వచ్చేసరికి ఓడేసాము మేము ముగ్గురం కలిసి. ఇంకా మిగతా సగం ముక్క వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో కట్ చేసి పెడదామనేసి అనుకున్నాను. మా వారు డిన్నర్ చేసిన తర్వాత తింటారు కదా, అందుకోసం. ఇంకా 3 డేస్కు 2 డేస్కు ఒకసారి వెళ్ళి ఇక్కడనే తీసుకొచ్చుకోవాలి అండి. కానీ అందరూ డైలీ ఒక 20-30 తీసుకెళ్తున్నారు. మళ్ళీ తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుందో లేదో కూడా తెలియదు, ఎందుకంటే అన్నీ అయిపోతాయి కదా, మరీ ఎక్కువ కూడా పెట్టలేదు. నెక్స్ట్ సమ్మర్లో ఎక్కువ పెడతామని చెప్పారు. తర్వాత నేను వచ్చేసి ఇందాక కూరగాయలు తీసుకొచ్చానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ కూరగాయలు అన్నిటినీ కూడా ఫ్రిడ్జ్లో సర్దుతున్నానండి. పాతవి చాలా ఉండే, అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ ఒకసారి నార్మల్గా తూడ్చుకుంటూ సర్దుతున్నాను. నేను ఎప్పుడు కూరగాయలు సర్దినా ఇలా అన్నీ చూసుకుంటాను అన్నట్టు. నేను కర్రీస్ ఎక్కువ శాతం ఊడ్చి పెడతానండి ఫ్రిడ్జ్లో, కూరగాయలు కర్రీస్ ఇవి పెట్టుకుంటాను అన్నట్టు. అవన్నిటినీ కూడా అట్లానే ఉంచుకుంటాను మర్చిపోయి అప్పుడప్పుడు. అందుకే 2-3 డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ అయితే ఇలా సర్దుకుంటూ ఉంటానండి. అప్పుడే కదా మనకు ఏవి ఖరాబ్ అయినవో ఏవి ఉన్నవో తెలుస్తుంది. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి మరీ ఎక్కువ కర్రీస్ వండట్లేదు, అందుకే ఎక్కువ మోతాదులో సమ్మర్లో ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్ని కర్రీస్ ఉండవు అండి. మళ్ళీ కర్రీస్ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టినవి తినొద్దు అంటున్నారు కదా, అందుకే చాలా వరకు తక్కువ అలవాటు చేసుకున్నాను. కాకపోతే పెరుగు మాత్రం ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది అండి. డిమార్ట్లో తీసుకొస్తాం మేము పెరుగు ప్యాకెట్లు. ఇంకా తోడు వేసుకున్న అంతకంతే అవుతుందనేసి అనిపించి అట్లా పెరుగు ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాము. ఇంకా బ్రెడ్ కూడా ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇలా అన్ని కూరగాయలు సర్దేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను గోంగూర ఉంటుంది కదా, కుంటికూర అంటారు మా సైడ్ అయితే, ఇక్కడ గోంగూర అంటారు. ఈ గోంగూరను ఫ్రిడ్జ్లో ఆకులు తెంపేసి పెట్టుకుంటున్నానండి, ఒకరోజు పచ్చడి చేసుకొని తిందామనేసి. నేను ఎక్కువ శాతం తేను గోంగూర చాలా తక్కువ, ఎందుకంటే మా వారు ఎక్కువగా తినరు, మా పిల్లలు కూడా చాలా తక్కువ. దీన్ని సైడ్ డిష్గా తింటే భలే అనిపిస్తుందండి టేస్ట్ మాత్రం. అందుకే తెంపేసి పెట్టుకుంటున్నాను, వీలైనప్పుడు పచ్చడి చేసుకుందామనేసి. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ 4:55కే లేచాను, 4:50కి లేచాను అలారం పెట్టుకొని. ఇంకా 5 వరకు మాకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. వెస్టీజ్ గురించి మార్నింగ్ మీటింగ్ ఉంటుంది అన్నట్టు, డైలీ ప్రొడక్ట్ గురించి తెలుసుకోవడానికి. అందుకే మార్నింగే లేచాను. 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉంటుంది అండి, 6 వరకు కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఇంకా ఈరోజు మార్నింగే లేచాను కదా, తొందరగా ఆకలి అవుతుంది నాకైతే. అందుకే పాలల్లో రాగి పిండి ఉంటుంది కదా, అది కొంచెం నీళ్ళల్లో కలిపి ఇలా పాలల్లో కొంచెం షుగర్ వేసి కొద్దిగా బెల్లం వేసి ఉడికించుకొని తింటున్నాము అండి. ఇప్పుడు సమ్మర్లో మనం రాగి జావ తీసుకోవడం చాలా మంచిది కదా. నాకు ఎక్కువ రాగి జావ తీసుకోబుద్ధి కాదు అండి. ఇట్లా పాలల్లో ఉడికించుకొని తింటే మా ఇంట్లో అందరికీ ఇష్టం అన్నట్టు. మా పిల్లలు కూడా, మా వారు కూడా ఎక్కువగా రాగి జావ రాగి జావా పెరుగులో మజ్జిగలో తాగరు అన్నట్టు. అందుకే ఇలా ఇంట్లో ఉన్నప్పుడు అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను అండి. సమ్మర్ వచ్చిన కానుంచి ఇది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఆల్రెడీ మీకు ఓల్డ్ వ్లాగ్స్లో చూపించాను అనుకుంటా. ఒకవేళ తెలియకుంటే మళ్ళీ చూపిస్తానండి. కానీ ఇది చిన్నపిల్లల కానుంచి పెద్ద వాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది అండి. మీకు షుగర్ ఇష్టం లేకుంటే మీరు షుగర్ సిరప్ లాగా ఉంటుంది కదా, అవి వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. ఎలా వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఆ పని అంతా అయిపోయిన తర్వాత, అంటే తినడం అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొచ్చాను అండి. మాకు ఫ్లోర్ క్లీనర్ ఉంది కదా వెస్టీజ్లో, దాంతో క్లీన్ చేసుకొని వచ్చాను. చాలా నీట్గా అవుతుంది అండి. మున్పటి కంటే మా బండలు ఇప్పుడు చాలా తెల్లగా మెరిసినట్టు అనిపిస్తున్నాయి, షైనింగ్గా కూడా కనిపిస్తున్నాయి. తర్వాత హెయిర్ ఆయిల్ పెట్టుకుంటున్నాను అండి, అషూర్ హెయిర్ ఆయిల్. ఇది మనకు హెయిర్ గ్రోత్ రావడానికి, తర్వాత హెయిర్ నల్లగా ఉండడానికి, చుండ్రుకు, తర్వాత మనకు ముఖ్యంగా మైగ్రేన్కి అయితే బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ మైగ్రేన్ ఉంది, మీ అందరికీ తెలుసు. అది నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే వచ్చింది అండి. వీడియోస్ ఎడిటింగ్ చేయడం వల్ల, తర్వాత యూట్యూబ్లో వీడియోస్ పెట్టేటప్పుడు ఎక్కువగా స్ట్రెస్ ఉంటుంది కదా, దానివల్ల వచ్చిందండి నాకు. ఇది పెట్టుకున్న కానుంచి అయితే ఇప్పుడు కంప్లీట్గా రావట్లేదు ఇది వాడడం వల్ల. అంతకుముందుకు నేను హెర్బల్ లైఫ్ వాడేదాన్ని, అప్పుడు కూడా ఏం రాలేదు ఫ్రెండ్స్. తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను అండి. ఈరోజు పూజ వచ్చేసి ఇలా కంప్లీట్ చేశాను అండి. ఈ ధూపం వేస్తే ఇంట్లో ఎందుకో తెలియని ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఈ సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, ఇవి ముట్టిస్తున్నాను అండి. దీపం పెట్టిన ప్రతిరోజు ముట్టిస్తూ ఉంటాను ఒకటి. ఎందుకంటే ఇంట్లో పొగ దూరితే ఇట్లా పొగ వేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని మూలలకు పొగ కూడా వెళ్తే మంచిది అంటారు కదా. తర్వాత మా పక్కన ఫ్రెండ్కి కూడా వాటర్ మిలన్ కావాలనేసి మళ్ళీ సేమ్ ఇదే తోటకు వచ్చాము అండి. తను నిన్న నేను తీసుకున్నప్పుడు లేదు అన్నట్టు, తనకి ఈరోజు కావాలనిపించి తను కూడా వచ్చింది. మా పక్కన ఫ్రెండు రంజని గారు, మీకు తెలుసు కదా. ఇంకా తను వాటర్ మిలన్ తీసుకుంటాననేసి అక్కడికి వెళ్తున్నాము. ఇందులోపు ఇక్కడ బెండకాయలు మొత్తం పువ్వు పూసాయండి. ఒక ఫ్లవర్ తోటలాగా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే. మేము ఇక్కడ పనసకాయ చెట్టు చూసి మాత్రం షాక్ అయ్యాము. ఇక్కడ పనసకాయ చెట్టు ఉంది, సపోటాలు ఉన్నాయి, తర్వాత మామిడి పండ్లు గిట్లు ఉన్నాయి. కాకపోతే ఇవి ఓనర్స్ వాళ్ళేయట అండి, ఓనర్స్ తీసుకుంటారంట. ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళకి కాదు అంట. పనసకాయ అయితే మొత్తం ఇట్లా చుట్టూరుగా ఒక 20 కాయలు కాసింది అండి. పనస చెట్టు డిఫరెంట్గా కాసింది, మొత్తం చుట్టూరుగా కాసింది. అది దగ్గరికి వెళ్ళి చూపిద్దామంటే వీలు కాలేదు, ఎందుకంటే అక్కడ అది ఉంది జాలి లాంటిది, మీరు చూసారు కదా. ఇంకా పిల్లలేమో వాటర్ మిలన్ వెతుకుతా ఉన్నారు, పెద్ద పెద్దగా ఉన్నాయి అండి. చూసారు కదా వాటర్ మిలన్. మేము వచ్చేసరికి నిన్న ఉన్నట్టు ఈరోజు లేవు అండి, చాలా వరకు తగ్గాయి. అందుకే చాలా వెతుకుతున్నాము అన్నట్టు.
నేను ఒకటి పెద్దగా ఉంది కదా అని తీసి చూసేసరికి ఇక్కడ పురుగులు ఉన్నాయి. నాకు చాలా భయం వేసింది వాటిని చూస్తే. అప్పులోని గుర్రాలు ఉంటారు కదా, అవి కింద పడి వాటర్ బట్టి అంటే ఖరాబ్ అయిపోయాయి అన్నట్టు చూడలే వాళ్ళు. అది చూసేసరికి చాలా భయం వేసింది నాకైతే. ఇంకా వాటర్ మిలన్ తీసుకొని వచ్చేసామండి, ఒక 4 కేజెస్ది తన కోసం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు వాటర్ మిలన్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, అందుకే. తర్వాత ఈరోజు నేను కర్రీ వచ్చేసి సొరకాయ ఫ్రై చేశాను అండి. నేను మొత్తం రైస్ బ్రాన్ ఆయిలే వాడుతున్నాను, దానివల్లనే మాకు మంచిగా అనిపిస్తుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా యూస్ చేస్తున్నాను అండి. మీరు అందరూ అడిగారు కదా ఆయిల్ ఎక్కువగా వాడకండి అక్క వాడకండి అన్నారు కదా, అందుకే ఇలా తగ్గించాను. తగ్గిన కాడ నుంచి ఆయిల్ తగ్గించిన కాడ నుంచి హెల్త్ బాగుంది. అలాగే మా ఆయిల్ వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సొరకాయ ఫ్రై చేశాను ఈరోజు, సూపర్గా కుదిరింది. నాకు ఫస్ట్లో ఈ ఆయిల్ ఎక్కువగా నచ్చలేదు, కానీ మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటే ఇప్పుడు ఇదే ఆయిల్ నచ్చుతుంది అండి. వేరే ఏ ఆయిల్ కూడా నచ్చట్లేదు. మేము వేరే ఏ ఆయిల్ కూడా తెచ్చుకోవట్లేదు. మీరు డీమార్ట్లో నేను తీసుకొచ్చిన సామాన్ చూసారు కదా, అందులో ఆయిల్ మేము అస్సలు తేలేదన్నట్టు. డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఇదే ఆయిల్ వాడదాం అనేసి ఫిక్స్ అయ్యాము అండి. అందుకే ఇంకా వేరే ఏం తెచ్చుకోలేదు. నాకు ఖర్చు కూడా మొన్న డీమార్ట్లో చాలా తగ్గింది ఇట్లా నేను ఇంట్లోకి కావాల్సినవి తీసుకోవడం వల్ల. నేను సొరకాయ ఫ్రై చేశాను, అలాగే కొంచెం చారు కూడా చేశాను అండి. అందుకే పిల్లలు చారు వేసుకొని తింటున్నారు. లవిత్కేమో సొరకాయ కావాలన్నాడు, లవిత్కి ఫస్ట్ సొరకాయ వేసి ఇచ్చాను. వర్షితేమో బెండకాయ చారు కావాలంటే బెండకాయ చారు చేశాను అండి. రోజు దాదాపు ఈ సమ్మర్ వచ్చిన కాడ నుంచి 2-3 కర్రీస్ ఖచ్చితంగా అవుతున్నాయి అండి. పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటున్నారు, మళ్ళీ టిఫిన్స్ కూడా కావాలి అంటున్నారు కదా. మార్నింగ్ టైంలో కూడా టిఫిన్ చేస్తున్నాను, కాకపోతే వీడియో షూట్ చేయడానికి టైం దొరకట్లేదు. త్వరలోనే మళ్ళీ మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో షూట్ చేస్తానండి, పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది. తర్వాత ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసినా ఈవినింగ్ 5కి 6కి అట్లా ఆకలి అవుతుందండి. సమ్మర్ వచ్చిన కాడ నుంచి ఎక్కువ ఆకలి అవుతుంది నిజంగా. అందుకే ఈవినింగ్ మేము టీ పెట్టుకొని టీలో బ్రెడ్ వేసుకొని తింటున్నాము మా వారు నేను. పిల్లలకేమో పాలు ఇచ్చాను, వాళ్ళేమో పాలల్లో బిస్కెట్ వేసుకొని తిన్నారు అండి. ఇవి బర్రె పాలు, మేము ప్యాకెట్ పాలు కూడా తీసుకొచ్చుకోవట్లేదు ఈ మధ్యలో, మొత్తం స్టాప్ చేసామన్నట్టు. ఎందుకంటే హెల్త్కు మంచివే వాడాలి అనేసి మేము ఫిక్స్ అయ్యాము. అన్నీ ఇంట్లో కూడా మంచికి అంటే హెల్త్కి సంబంధించిన మంచి ప్రొడక్ట్సే వాడుతున్నాం కదా, పాలు ఎందుకు ఇంకా అనేసి పాలు కూడా బయటవే తెచ్చుకుంటున్నాము. త్వరలోనే పెరుగు కూడా ఇంట్లోనే తోడు పెట్టుకోవాలి అండి, ఇంకా ప్యాకెట్లు తెచ్చుకోవద్దు అనేసి అనుకుంటున్నాము. అది కూడా స్టార్ట్ చేస్తాను. అండ్ మేము ఇప్పుడు వచ్చేసి బయట షాపింగ్కి వెళ్తున్నాము అండి. షాపింగ్ చేయడానికి ఎందుకు అనుకుంటున్నారా? ఏప్రిల్ 29 వచ్చేసి వర్షిత్ బర్త్డే ఉంటుంది, అందుకే వన్ బర్త్డేకి డ్రెస్ తీసుకుందాము అనేసి వెళ్తున్నాము. అమ్మ వచ్చేసి 2000 పంపించింది అండి వర్షిత్కి బర్త్డే డ్రెస్ తీసుకోమనేసి. కానీ 2000లో వర్షిత్కి ఏమొస్తుందో చూడాలి అండి బర్త్డే డ్రెస్.
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఎక్కువ శాతం మేము షాపింగ్ అంతా కూడా ఏఎస్ రావు నగర్లోనే తీసుకుంటామండి. RS Brothers, ATC, Anutex, Chennai shopping mall, తర్వాత మాంగళ్య, ఈ వీటిలలోనే తీసుకుంటాము. పిల్లల కోసం అయితే ఎప్పుడైనా స్టార్టింగ్ ఏటీసీకే వస్తాము అండి. ఇక్కడ ఏంటి అంటే కొంచెం కాస్ట్ బాగుంటాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. అప్పుడప్పుడు కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది అండి. ఇంకా ఇక్కడికి వచ్చేసాము ఫస్ట్. కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది అండి మేము వచ్చేటప్పుడు, ఎందుకంటే ఈవినింగ్ టైంలో బయలుదేరాం కదా. మేము అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు పడుకున్నాము, సమ్మర్ కదా. పడుకొని లేచిన తర్వాత టీ తాగి మెల్లిగా ప్రశాంతంగా బయలుదేరాము అందరం కలిసి. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ ఆకలి అవుతుంది, ఎక్కువ దూపు అవుతుంది, కొన్ని కొన్ని తినాలనిపిస్తుంది, కొన్ని కొన్ని తినాలనిపించదు. ఈ సమ్మర్ అయ్యేంత వరకు కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అండి మన వాతావరణం కూడా. ఇంకా పిల్లలకి రాగానే ఒక 2-3 డ్రెస్సులు అయితే చూసాము. అందులో ఇది బాగా నచ్చింది మా వారికి. మళ్ళీ ఇట్లాంటి మోడల్ కూడా మా పిల్లలిద్దరికీ లేదన్నట్టు, అందుకే ఇది సెలెక్ట్ చేశారు. కానీ దీని కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్ ఏమో ఉంది అండి, ఎక్కువ కాస్ట్. ఓన్లీ టీషర్టును పైన ఉన్న జీన్స్ కోట్కి. కానీ వర్షిత్కి ఇది బాగా సెట్ అయింది కదా. వర్షిత్ ఇప్పుడు 13 ఇయర్స్, కానీ మనకి 16-15 ఇయర్స్ ఉన్న వాళ్ళ పిల్లల డ్రెస్ తీసుకుంటేనే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎందుకు అంటే మీకు అందరికి తెలుసు కదా, వర్షిత్ ఇంకా హైట్ పెరుగుతున్నాడు కదా, అందుకే. ఇక్కడ చాలా చూసాము అవన్నీ, కానీ ఇవన్నీ చాలా నార్మల్గా అనిపించినాయి అండి మాకైతే. లవిత్ కూడా సేమ్ డ్రెస్ తీసుకుందామనేసి చూసాము. లవిత్కి ఒకటి సైజు పెద్దది తీసుకున్నామండి, ఇప్పటి మందమే కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా పనికి వచ్చేటట్టుగా తీసుకున్నాము. వర్షిత్ కూడా అలానే తీసుకుందామంటే దొరకలేదు. వర్షిత్కి వేసిందే, వర్షిత్ వేసుకుందే లాస్ట్ సైజు. ఇద్దరికి మళ్ళీ సేమ్ డ్రెస్సులు దొరికాయండి మళ్ళీ చాలా రోజుల తర్వాత. చూసారా, ఇవి కాస్ట్ చూసి ఫస్ట్ ఓకే చెప్దామా అనేసి చాలాసేపు ఆలోచించాము, కానీ ఇంకా ఫస్ట్ అయితే తీసుకోలేదు అండి. తర్వాత నేను కూడా ఒక డ్రెస్ చూశాను, ట్రయల్ రూమ్లోకి వెళ్ళి వేసుకొని కూడా చూశానండి ఈ డ్రెస్సే. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీసా 800 ఉంది. ఓన్లీ ఇది మాత్రం టాపే, దీనికి లెగ్గిన్ దుపట్టా ఏమీ లేదు. నాకు డ్రెస్సు వేసుకున్న తర్వాత బాగానే అనిపించింది, కాకపోతే అంత కాస్ట్ పెట్టాలా అనిపించి తీసుకోలేదు అండి. కానీ కొన్ని టాప్స్ తీసుకున్నాను నేను ఏటీసీలో ఆఫర్ ఉన్నవి. అంటే నేను అప్పుడప్పుడు మీటింగ్స్కి వెళ్తున్నాను కదా, బయటికి వెళ్తున్నాను, అందుకే సింపుల్గా వేసుకోవడానికి ఒక 300-400-500లో నేను ఒక 5-6 టాప్స్ తీసుకున్నానండి ఏటీసీలో. మా పిల్లలకైతే తీసుకోలేదు ఇప్పుడు ప్రస్తుతం, కాస్ట్ కొంచెం అనిపించి మళ్ళీ ఎక్కడా దొరకకుంటే ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి తీసుకుందాం అనేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇంకా వేరే షాపింగ్ మాల్కి వెళ్ళి చూద్దామనేసి చూసామండి. తర్వాత కేఎల్ఎంకి వెళ్ళి చూసాము.
ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ చూసాము, కానీ అంతా ఏమీ దొరకలేదు ఇక్కడ కూడా. తర్వాత మాంగళ్యకు వెళ్దామనేసి మాంగళ్యకు వెళ్తున్నాము అండి. కేఎల్ఎంకి వెళ్ళిన తర్వాత అక్కడ చూసిన తర్వాత అక్కడ అంతా కంప్లీట్ అయినాక మాంగళ్యకు వెళ్దామనేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ చూద్దామనేసి అనుకున్నాము. అక్కడ చూసేసి వచ్చాము. ఇప్పుడు మాంగళ్య కూడా వచ్చామండి. మాంగళ్యలో కూడా పర్లేదు, బాగానే ఉంటాయి. కాస్ట్ మరి ఎక్కువ ఉండవు. ఇక్కడ మళ్ళీ మహేష్ బాబు గారి బొమ్మ కొత్తగా కనిపిస్తుంది నాకైతే. ఈ మధ్యలో చాలా రోజులయ్యండి పిల్లల కోసం షాపింగ్ చేయక. ఇక్కడ కూడా పిల్లలకు చూద్దామనేసి చూసాము, కానీ దొరకలేదు వాళ్ళకు సైజు. ముఖ్యంగా వర్షిత్కి సైజు దొరకట్లేదు చిల్డ్రన్స్ దాంట్లో. నేను కొన్ని డ్రెస్సెస్ ట్రై చేశాను అండి. ఒక 2-3 డ్రెస్సెస్ ట్రై చేశాను, కానీ నాకు కొంచెం సెట్ కాలేదు. ఈ మధ్యలో లావయ్యానేమో అనే ఫీలింగ్ వచ్చింది డ్రెస్సులు ట్రై చేసినప్పుడు నాకైతే. ఈ డ్రెస్ చూసారా, చాలా బాగుంది కదా, కానీ కాస్ట్ కూడా బాగానే ఉందండి. దానికి నేను చూశాను. ఇంకా నేను ఇక్కడ కూడా ఒక డ్రెస్ తీసుకున్నానండి, నాకు నచ్చి, అంటే నాకు ఆ కలర్ కూడా లేదన్నట్టు. నేను ఏమేం డ్రెస్సెస్ తీసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను కంపల్సరీ. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తినేసి స్నానం చేసేసి ఇంకా పడుకోవడానికి ఇక్కడికి బెడ్రూమ్లోకి వచ్చి ఫ్లాక్స్ ఆయిల్ సప్లిమెంట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాము మా వారు నేను ఇద్దరం కూడా. మా వారు 2, నేను 1. ఇది వేసుకుంటే నాకు నిద్ర కూడా బాగా పడుతుంది. అండ్ ఇది కొలెస్ట్రాల్ కూడా మనకు తీసేస్తుంది కాబట్టి, కరిగించేస్తుంది కాబట్టి నాకు చాలా యూస్ఫుల్ అనిపించి నేను కూడా వాడుతున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్.